Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి మూడు మూరల సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడి అయితే మీకు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి సింగిల్ కోడే, మరి ఈ దూడ అయితే ఇప్పుడు అమ్మకానికి ఉంది. అలానే మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే కర్నూలు జిల్లా నందికొట్కూరు నుంచి యువ రైతు హరిగారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మరి మూడు మూరల సైజులో అలానే పాలపాలతో ఉంది ఫ్రెండ్స్. మరి అలానే దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి ఓన్లీ 35,000, కేవలం 35,000గా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి దూడం చూశాక మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చట. మరి తగ్గే అవకాశం ఉందని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి ఈ కోడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు హరి గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8008978122 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో మీకు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.